హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో BV Nagar, Vedayapalem, Padmavathi centre, Podalakuru road, 3వ మైలు, 4వ మైలు, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అతి తక్కువ బడ్జెట్లో కేవలం 26 లక్షలలోనే ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకుని రావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, బడ్జెట్, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం ఇంటి బయట ఖాళీ ప్లేస్లో ఉన్న గార్డెన్ని కవర్ చేస్తున్నాం చూడండి. చాలా విశాలంగా ఉంటుందండి. ఇంటి బయట ఒక గార్డెన్ లాగా చేసి ఉన్నారు. 2BHK house అండి. అతి తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలన్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చండి. మెయిన్ రోడ్డుకి కూడా కేవలం 100 మీటర్ల దూరంలోనే ఉంటుందండి ఈ యొక్క ఇల్లు. ఇది గార్డెన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇంటి ముందు కూడా చాలా విశాలంగా ఉంటుందండి. 2BHK house, ఒక హాలు, కిచెన్ ఏరియా, 2 బెడ్రూమ్లు కూడా వస్తాయండి ఇంటికి సంబంధించి. కేవలం 26 లక్షలండి. ఇది ఫైనల్ బడ్జెట్, ఫైనల్ అమౌంట్ అండి ఇది. ఇంకా నెగోషియేషన్ అనేది ఏమీ ఉండదు. ఓన్లీ 26 లాక్స్లోనే ఒక హౌస్ అండి, 2BHK house. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియా అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ కూడా ఒక మెయిన్ డోర్ ఉంది. నార్త్ ఫేసింగ్ వచ్చేసి రోడ్డు వస్తుందండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. మంచి కలర్ డిజైన్ కూడా వాల్కి వేస్తున్నారు చూడండి. స్టిక్కర్స్ వేస్తున్నారండి. హాల్ కూడా చాలా అందంగా ఉంటుందండి. ఎదురుగా కిచెన్ కూడా మీరు గమనించవచ్చు. ఇది పూజా ఏరియా అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 22 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 14 అంకణాలు ఉంటుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇప్పుడు మనం కిచెన్ ఏరియాలోకి వెళ్తున్నామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. చాలా కట్టుబడి అయితే చాలా స్ట్రాంగ్గా కట్టుకో ఉన్నారు. ఎక్కడ కూడా వర్క్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టున్నారండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇది మాస్టర్ బెడ్రూము. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉండామండి. కబోర్డ్స్ అయితే చేయలేదండి.
ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది ఈ బెడ్రూమ్కి. వాళ్ళకి మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారండి ఫ్లవర్గా. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చాము. ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది ఇప్పుడు చైల్డ్ బెడ్రూము ఎంటర్ అయ్యాము చైల్డ్ బెడ్రూమ్లోకి. దీంట్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ లేదండి, బయట కామన్ వాష్రూమ్ మాత్రమే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ కాకుపల్లి నుండి 3 కిలోమీటర్లు ఉంటుందండి. Thank you so much for watching.